కలువాయి మండలం చీపినాపి గ్రామం నందు తెల్లరాయి గనులు ఎక్కువగా ఉన్నాయి. తెల్లరాయికి విదేశాల్లో గిరాకీ ఎక్కువగా ఉంది. దీంతో కొందరి నేతలు అనుమతులు లేకపోయినా అక్రమంగా తెల్లరాయి తవ్వకాలు చేపట్టి టిప్పర్ల ద్వారా రాత్రికి రాత్రి బయటకు తరలించి వేస్తున్నారు. దీంతో గనులు కరిగిపోతున్నాయని, ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. తెల్లరాయి అక్రమ రవాణా విషయం అధికారులకు తెలిసినా తెలియనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అక్రమంగా తరలిస్తున్న తెల్లరాయిని సైదాపురం తరలిస్తున్నారని, అక్కడి నుంచి విదేశాలకు తరలి వెళ్తోందని స్థానికులు తెలిపారు. ఉన్నతాధికారులు అక్రమ తెల్లరాయి తవ్వకాలు జరుపుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. కలువాయి మండలం చీపినాపి గ్రామం నందు తెల్లరాయి గనులు ఎక్కువగా ఉన్నాయి. తెల్లరాయికి విదేశాల్లో గిరాకీ ఎక్కువగా ఉంది. దీంతో కొందరి నేతలు అనుమతులు లేకపోయినా అక్రమంగా తెల్లరాయి తవ్వకాలు చేపట్టి టిప్పర్ల ద్వారా రాత్రికి రాత్రి బయటకు తరలించి వేస్తున్నారు. దీంతో గనులు కరిగిపోతున్నాయని, ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. తెల్లరాయి అక్రమ రవాణా విషయం అధికారులకు తెలిసినా తెలియనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అక్రమంగా తరలిస్తున్న తెల్లరాయిని సైదాపురం తరలిస్తున్నారని, అక్కడి నుంచి విదేశాలకు తరలి వెళ్తోందని స్థానికులు తెలిపారు. ఉన్నతాధికారులు అక్రమ తెల్లరాయి తవ్వకాలు జరుపుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.